అబార్షన్ అయ్యి కొన్ని గంటలు కూడా కాలేదు, అప్పుడే తల్లిగారింటికి వెళ్ళాలన్న ఆలోచన వచ్చింది, గుడికి తీసుకెళ్లాలని ఆలోచన వచ్చేసింది ఈ లచ్చక్కకు. ఏంటో ఏమో ఈ బారాన ఏం మాట్లాడుతున్నాడో ఏమంటున్నాడో,
వీడేందో, వీడి వీడియోలేందో, వీడి మాటలేందో ఎవరికైనా అర్థమవుతున్నాయా ఫ్రెండ్స్ చెప్పండి. అబార్షన్ అయ్యి కొన్ని గంటలు కూడా కాలేదు, అప్పుడే గుడికి తీసుకెళ్దాము అని అంటున్నాడు. వీడికి అసలు తెలియక మాట్లాడుతున్నాడా, తెలిసి మాట్లాడుతున్నాడా, ఏ విధంగా మాట్లాడుతున్నాడా అనేది అర్థం కూడా కావట్లేదు. ఇది ఆడోళ్ళ పర్సనల్ మ్యాటర్. ఇది చెప్పాలంటే సిగ్గుగా అనిపిస్తుంది. ఒరే నీకు సిగ్గు శరం ఉందారా అసలు?
అసలు నీకు తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో ఏం వీడియోలు తీస్తున్నావో నీకు అసలు కనీసమైనా అర్థమవుతుందా? అక్కడ నీకు తలకాయ తిరుగుతుందారా? అన్ని తలకాయ తిరిగిన మాటలు మాట్లాడుతున్నావు. ఇప్పుడు అక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంది, నువ్వు మాట్లాడే మాటలు ఏంటిరా? ఇప్పుడు నీకు గుడికి తీసుకెళ్ళాలి అన్న ఆలోచన ఎందుకు వచ్చిందిరా నీకు? ఇన్ని రోజులు ఎందుకు తీసుకెళ్ళలేదు గుడికి? ఇన్ని రోజులు హాయిగా ప్రశాంతంగానే ఉంది కదా ఆమె, అప్పుడు ఎందుకు తీసుకెళ్ళలేదు గుడికి? ఇప్పుడు ఎందుకు తీసుకెళ్తా అంటున్నావు? ఎందుకు గుడికి వెళ్ళి అక్కడ దేవుణ్ణి కూడా బాధ పెడతావా? నాకు ముగ్గురు సంతానం ఇచ్చావు, ఇచ్చినట్టే ఇచ్చి తీసుకెళ్ళిపోయావు, మళ్ళీ నాకు తొందరలోనే మళ్ళీ ఇవ్వు ప్రెగ్నెంటు, మళ్ళీ నేను వీడియోలు తీసుకోవాలి, చాలా యాక్టింగ్లు చేసుకోవాలి, బాగా డబ్బులు సంపాదించాలని దేవుణ్ణి టార్చర్ పెట్టడానికి వెళ్తున్నావా గుడికి? ఏంటి లత తల్లిగారింటికి వెళ్తాను అంటుంది, వెళ్ళని మరి ఒక వారం 10 రోజులు వెళ్ళి వస్తుంది కదా, రెస్ట్ తీసుకుంటుంది కదా, నీకొచ్చిపోయింది ఏముంది అక్కడ? పిల్లల్ని వాళ్ళే చూసుకుంటారు, ఇక్కడ నువ్వు చూసుకుంటున్నట్టు ఇంకా వాళ్ళు ఇంకా బాగా చూసుకుంటారు తల్లిగారింటి దగ్గర. ఏంటి వాళ్ళ ఇంటికి పోనీయవా? ఎంతసేపు నీ దగ్గరనే ఉంచుకుంటావా? చుట్టాలు పక్కాలు ఎవరు అవసరం లేదా? మీరే ఉంటారా ఒంటరిగా? ముగ్గురు నలుగురు ఐదుగురు, ఈ ఐదుగురు కలిపి ఇంట్లోనే ఉంటారా ఒంటరిగా? మీ చావు మీ జావండిరా వీడియోలు చేసుకొని. ఆ పసిపిల్లల్ని ఎందుకురా సావదొబ్బుతున్నారు? ఆ పసిపిల్లలనైనా అందరికీ చూపించవచ్చుగా, అందరిళ్ళకు పంపించవచ్చు కదా. మీ దగ్గరే అట్టి పెట్టుకొని ఉంటారు. అలాగే ఆ పిల్లలు చూడరా ఎలా చూస్తున్నారో నువ్వు వీడియో తీస్తుంటే. నువ్వు మాట్లాడే మాటలు వాళ్లకు చాలా అర్థమైపోతున్నాయిరా. అక్కడ క్లియర్గా చూడు, కనిపెట్టుకుంటూ చూస్తున్నారు నీ వైపే తిరగకుండా.
ఆమెకి అబార్షన్ అయ్యి 24 గంటలు కానే కాలేదు, అప్పుడే నువ్వు మళ్ళీ తల్లిగారింటికి గుడికి అక్కడికి ఇక్కడికి అంటావేందిరా? అసలు అబార్షన్ అయిన మనిషి ఎలా ఉండాలి? మంచం మీద పడుకొని రెస్ట్ తీసుకోవాలి. హాయిగా ప్రశాంతంగా ఆమె కింద కూర్చొని పిల్లగాళ్ళని ఒళ్ళో వేసుకొని హాయిగా చూస్తుంది. అలాగా తను అబార్షన్ అయిన మనిషిలాగా కనిపిస్తుందా? హాస్పిటల్లో నుంచి వచ్చేటప్పుడు ఎవరైనా సరే స్టైల్ జడ వేసుకొని వస్తారా, లేదంటే చింపురుగా వచ్చి నీరసంగా వస్తారా? ఏడుపు ముఖాలు వేసుకొని మాకు ఏదో జరిగింది, ఇంకా ఎంత అన్యాయం చేస్తావు దేవుడా అనుకుంటూ ఏడ్చుకుంటూ ఇంటికొచ్చి తల బాదుకుంటూ కూర్చుంటారు. నువ్వేంటి అక్కడ ఏదీ లేదు, ఎందుకంటే ప్రెగ్నెంట్ లేదు కాబట్టి నువ్వు లేనిపోని అబద్ధాలు చెప్పావు కాబట్టి నీకు ఏమీ అనిపించట్లేదు. నీకు పిల్లలన్నా లెక్కలేదు, పెళ్ళి అన్నా లెక్కలేదు, గర్భమన్నా లెక్కలేదు, నీకు ఏది లెక్కలేదు కాబట్టికే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు ఈరోజు. అసలు సిగ్గనిపించట్లేదా నీకు కొంచెమన్నా? ఇలా నేను ఎందుకు వీడియోలు చేస్తున్నాను లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ అని అనిపించట్లేదా నీకు? నీకెందుకు అనిపిస్తుందిలే, నీకు అబద్ధాలు చెప్పుకుంటూ ఏడుపు సీన్లు చేస్తేనే కదా డబ్బులు బాగా వస్తున్నాయి, జనాల్లో పాపులర్ అయిపోతున్నావు అనేసి వీడియోల మీద వీడియోలు అయితే పెట్టేస్తున్నావు ఏడ్చుకుంటూ వీడియోలు. ఎప్పుడు ఏదో ఒకటి జరిగింది, జరగకపోయినా జరిగింది అనుకుంటూ చెప్పుకుంటూ వీడియోలు అయితే చేస్తున్నావు. ఏంటి, వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళాలా లేదంటే ఇంకా ఎవరింటికి వెళ్ళాలని ఆలోచిస్తున్నావా? ఏంటి, ఫస్ట్ ప్రెగ్నెంట్ పోయినప్పుడు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి శారీ కట్టుకొని వచ్చిందా? ఇప్పుడు ఎవరూ లేరా తీసుకెళ్ళడానికి? దానికన్నా తండ్రి ఎటుపోయిండు, తోడబుట్టిన అన్న ఎటుపోయిండు, తమ్ముడో అన్ననో ఎటుపోయిండు, వీళ్ళందరూ ఎక్కడికి పోయారు? వాళ్ళైతే చచ్చిపోలేదు కదా, బతికే ఉన్నారు కదా, తీసుకెళ్ళొచ్చు కదా. వాళ్ళు కూడా అనుకుంటూనే ఉన్నాలే, దీనికి ప్రెగ్నెంట్ అయితేనే కదా, ప్రెగ్నెంట్ కాకముందుగా అయిందని లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చారు, ఏంటి మనం తీసుకెళ్ళేదని వాళ్ళు కూడా అర్థం చేసుకొని పక్కకైతే తప్పుకున్నారని మనకైతే క్లియర్గా అర్థమైపోతుంది. ఏంటి చీర ఎవరి చేత పెట్టిస్తావు ఇప్పుడు? ఎక్కడికి వెళ్తుంది? ఎవరింటికి వెళ్తుంది? ఎవరింటికి వెళ్ళి చీర కట్టుకొని వస్తుంది? మరి అక్కడ నిద్ర చేయాలి అన్నావు, ఒక్కరోజు నిద్ర చేస్తే సరిపోతుందిరా వేస్ట్గా. 3 రోజులు నిద్ర చేయాల్సిన అవసరం ఏమీ లేదు అక్కడ. అయినా ఆ చీర కట్టుకొని వచ్చేది కూడా ఎవరింట్లోనో ఒక ఇంట్లో ఏర్పాటు చేసే ఉంటావులే, చేసావు కాబట్టికే ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు, లేకపోతే ఎందుకు మాట్లాడతావు? ఎవరింటికి తీసుకెళ్తావు? అమ్మాయి అక్క వాళ్ళ ఇంటికి తీసుకెళ్తావా, లేదంటే లత వాళ్ళ అక్కోళ్ళ ఇంటికి తీసుకెళ్తావా, వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్తావా, వాళ్ళ నాన్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్తావా? ఎవరింటికి తీసుకెళ్తావు? లేదంటే ఏదైనా ఊరికి తీసుకెళ్ళి అలా వెళ్ళి ఇలా వస్తావా? ఈసారైనా లత తల్లిగారింటికి వెళ్ళేటప్పుడు వీడియో తీస్తావా, లేదంటే ఇంట్లో నుంచి బట్టలు చదురుకుంది బయట గేట్ వరకు పోయింది చూపిస్తావా, లేకపోతే ఆటోలో కూర్చొని వెళ్ళిపోయింది చూపిస్తావా, ఇంటికి తిరిగి వచ్చే చూపిస్తావా? ఇంకా ఏం ప్లాన్ వేసుకున్నావమ్మా చెప్పమ్మా తండ్రి. కడుపు పోతే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి నిద్ర చేయాలన్న ఆలోచన నీకు వచ్చింది, కానీ ఆ పసిపిల్లలకు అన్నప్రాసన చేయాలన్న ఆలోచన నీకు రాలేదా? అసలు వాళ్లకు అన్నం తినిపిస్తున్నావా తినిపించట్లేదా? ఎప్పుడు ఒళ్ళోనే కూర్చుంటున్నారు, వాళ్ళు ఏం తింటున్నారో ఏమో మరి ఏలకు ఎవరికి అర్థం కావట్లేదు. ఇలాంటివన్నీ ఆలోచించడానికి టైం ఉంది, కానీ నీకు మంచి వీడియోలు చేయడానికి, వంట వీడియోలు చేయడానికి టైం లేదు కదా.